కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు ఇచ్చిన పాత సంక్షేమ పథకాలను నేటికి అమలు చేయలేదని గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి బి శ్రీను నాయక్ విమర్శించారు. క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా వంటి హామీలు ఏడాదిన్నర గడిచినా అమలు కాలేదని మండిపడ్డారు. ప్రభుత్వ మాటలు నీటి మీద రాతలేనని, ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని అన్నారు. హామీలు నెరవేర్చకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు చేస్తామని హెచ్చరించారు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో గెలవడం కోసం ఆనాడు బడుగు బలహీన వర్గాల ప్రజలైనటువంటి వారందరికీ అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది.
అడుగుతా ఇప్పుడు బులెటిన్ అయినాక అడుగుతా.
దానిలో భాగంగా క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ కానుక, అలాగే సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా లాంటివి కానుకలు అందజేస్తామని చెప్పేసి ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి నేతలు ఈరోజు దాని మీద మాట్లాడకపోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. పాస్టర్లకి గౌరవవేతనం ఇచ్చి చేతులు దులుపుకున్నారు, కానీ ఈ ఏడాది కనీసము క్రైస్తవ సోదరులకి క్రిస్మస్ కానుక ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరము. అదేవిధంగా వచ్చే ఏడాది సంక్రాంతి పండుగ అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలు, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో అట్టహాసంగా, ఎంతో ఉల్లాసంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ సంక్రాంతి కానుక కూడా ఇస్తారో లేదో అని చెప్పేసి చాలామంది ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కనీసం సంక్రాంతి కానుక కూడా ఇస్తే బాగుండేదని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆ విధంగా చేయకపోతే అన్ని జిల్లా కార్యాలయాల ముందు ప్రత్యేకమైన ఆందోళన కార్యక్రమాలు గిరిజన సమైక్య ఆధ్వర్యంలో చేయవలసి వస్తుందని చెప్పేసి మేము కూటమి నేతల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో